Welcome to our channel. కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళకి కొన్ని టిప్స్ అండి. ఈ చక్రంకి దారము ఇలా వెనక్కి పెట్టి పైకి తిప్పితే మనకు ఈ చక్రం దారము పైకి ముందుకు వస్తుంది. వెనక్కి తిరగకూడదు. వెనక్కి తిరిగితే షటిల్లో ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు మనము బాబిన్కి కొంచెం టైట్గా ఇలా చుట్టి దారం పట్టుకుందాము. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇది చాలా ప్రాబ్లం అనిపిస్తుంది. ఈ కడ్డీలాగా ఇలా పెట్టేసి మనము గానుకు చుట్టుకోవాలి. స్ట్రైట్గా ఇలా నిదానంగా పట్టుకోండి. కొంచెం అలవాటైతే ఈజీగా వచ్చేస్తుంది. నిదానంగా పట్టినప్పుడు దారం కొంచెము గానుకు పక్కకు పోకుండా వస్తుంది. లేదా అది మీకు కష్టం అనిపిస్తే ఇలా మనకు తిరిగే దారానికి కూడా పట్టుకోవచ్చు. ఇది కొంచెం ఈజీ అనిపిస్తుంది. ఇలా దారానికి పట్టుకోవచ్చు. ఇప్పుడు మనం బాబిన్ కేసులో పెట్టి మనం ఇట్లా లాగినప్పుడు మనకి ఈజీగా రావాలి. ఈజీగా వచ్చిందంటే మనకు కుట్టు నీట్గా వస్తుంది, లేకుంటే టైట్ అనిపిస్తుంది. ఫస్ట్ మనము మిషన్ తొక్కేది నేర్చుకోవాలి. అప్పుడు మనము ఈ నీడిల్ అనేది సూది పక్కన తీసేసేయాలి. తీసేసి పెట్టి కుట్టేది ఫస్ట్ నేర్చుకోవాలి. గాని ఇలా తిప్పి ముందుకు తిప్పిన తర్వాత అప్పుడు కింద కాలు స్టార్ట్ చేయాలి. ఇలా తిప్పి అప్పుడు మనం ఇలా తొక్కితే ఫ్రంట్కే వస్తుందండి. కొంచెం వెనక్కి పోయిందంటే షటిల్ దగ్గర ప్రాబ్లం అవుతుంది. ఇలా ముందుకే కుట్టుకోవాలి. కుట్టేసి ఈ మిషన్కి 16వ నెంబరు గుండు సూది అవసరం అవుతుందండి. చిన్న మిషన్లకైతే 18వ నెంబరు దబ్బ అవసరం అవుతుంది. దీనికైతే 16వ నెంబరు దబ్బ. ఇది మనం మిషన్ సూది ఎలా పెట్టుకోవాలంటే ఆ కింద భాగంలో మనకి దబ్బ అనేది ఒక పక్క, సైడ్కి స్ట్రైట్గా ఒకటి ఉంటుంది. దబ్బ అనేది ఇట్లా లోపలికి పెట్టేసుకొని ఆ స్ట్రైట్గా ఉండేదాన్ని మన సైడ్ పక్కన మన చేతి సైడ్ పెట్టుకోవాలి. ఇది తప్పకుండా గమనించి పెట్టుకోవాలి. Thank you for watching. Next video.
నెక్స్ట్ వీడియోలో మీకు ఎలా కుట్టాలి, నీట్గా ఎలా నేర్చుకోవాలనేది చూపిస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.